Hi my dear DSC aspirants, ఈరోజు జరిగిన SA social exam గురించి మీకు ఒక చిన్న రివ్యూ ఇద్దామని వచ్చానండి. కానీ చాలా ఇంపార్టెంట్ రివ్యూ. అందరూ కూడా చివరి వరకు వీడియో చూడండి. మీకు ఇష్టమైతే ఒక లైక్ చేసుకోండి. అండ్ ఒక్క విషయం మీతో ఇంపార్టెంట్గా చెప్పాల్సింది ఏంటంటే, చిన్న ఛానల్స్ అని చిన్న చూపు చూడకండి. తక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని కానీ లేకపోతే ఎక్కువ వ్యూస్ లేవని కానీ మనం ఎప్పుడూ అనుకోకండి. క్వాలిటీ అనేది ఎక్కడున్నా క్వాలిటీనే, క్వాంటిటీ కాదండి. మనకు quality is very important. So అది చూస్తే మీకే అర్థమవుతుంది. ఈరోజు మాత్రము అందరూ కూడా తప్పకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇందులో కొన్ని చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అవి మీకు మిస్ అయితే ఎగ్జామ్ రాసే వాళ్ళకు చాలా లాస్ అవుతుంది. ఇప్పుడు మనం ఇంతవరకు టూకీగా చెప్తాను వినండి. పేపర్ is difficult అనేది ఒపీనియన్ అండి. ఓవరాల్గా మనకి ఇంతకుముందు తీసుకున్న అన్ని సబ్జెక్ట్స్ చూస్తే జీకే ఎక్కువ ఇస్తున్నారు, CA current affairs తక్కువ ఇస్తున్నారు, కానీ ఎక్కువ డెప్త్ వెళ్ళడం లేదు. ఓకే, ఈ విషయంలో ఈ సబ్జెక్ట్లో కూడా ఈరోజు అలాగే జరిగిందని చెప్పారు చాలామంది. ఈజీ టు మోడరేట్ అని చెప్పారు. జీకే అన్ని నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ అడిగారు. అలాగే కరెంట్ అఫైర్స్ కూడా ఎక్కువ డెప్త్కు వెళ్ళడం లేదని. మనకు మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సైకాలజీ అండి. సైకాలజీలో అందరూ కూడా మోడరేట్ టు ఈజీ అని చెప్పారు ఇంతవరకు. కానీ ఈ ఎగ్జామ్ రోజు SA social వాళ్ళు మాత్రము డిఫికల్ట్గా వచ్చింది. ఎందుకు అంటే వాళ్ళు మెయిన్ ఓల్డ్ కాన్సెప్ట్స్ చదవాలి. సైకాలజీలో థియరీస్ గురించి కానీ, అసలు పియాజే థియరీ కానివ్వండి, స్కిన్నర్స్ కానివ్వండి, ఏదైనా అది డెప్త్ మనకు అండర్స్టాండ్ అవుతేనే లాజికల్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయగలము. ఇప్పుడు మామూలుగా ఈ బుక్ ఎవరు రాశారంటే మీరు ఈజీగా చెప్పొచ్చు, అది మెమరీ బేస్డ్. కానీ అండర్స్టాండ్ అవ్వంది మీకు అక్కడ కన్ఫ్యూజన్ వచ్చేది ఏంటంటే పియాజే కానీ, స్కిన్నరే కానీ, వైగోట్స్కీ కానీ ఎక్కడికైనా కూడాను ఈ మ్యాచ్ the following అడిగారు కొన్ని. ఆ మ్యాచ్ the following అడిగేసరికి అవి చదివేసరికి టైం పడుతుంది. 1కి బి, 2కు సి, మళ్ళీ 3కు బిఏ అని అలా ఇచ్చినప్పుడు మనకు టైం పడుతుంది. అక్కడ టైం వేస్ట్ చేస్తున్నారు చాలామంది, టైం సరిపోవట్లేదు అని చెప్తున్నారు. సో మీరు అక్కడ అలాంటప్పుడు ఏం చేయాలంటే గ్లాన్స్ చేసి ఒక ఐడియా పెట్టుకొని ముందుకు వెళ్ళిపోవాలి. అదే క్వశ్చన్ దగ్గర ఎక్కువ టైం వేస్ట్ చేయకూడదు. అలా ఇప్పుడు మనకు ఒక పర్పుల్ కలర్ ఆప్షన్ ఇచ్చారు. ఇందులో ఒకటి ఆన్సర్ పెట్టేసి మళ్ళీ వెనక్కి వచ్చేసి దాన్ని రివ్యూ చేసుకోవాలి మీరు. లేకపోయినా అది కన్సిడర్ అవుతుంది. మనకు నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి అన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేయడం అనేది పాయింట్ నోట్ చేసుకోండి. సో అన్ని క్వశ్చన్స్ సైకాలజీలో ఇలా వచ్చింది కాబట్టి ఇక ముందు రాసేవాళ్ళు సైకాలజీలో జాగ్రత్తగా చూసుకోండి, కాన్సెప్ట్ను అర్థం చేసుకొని వెళ్ళండి. ఎక్కువ చదవాలని కాదు, చదివింది బుర్రకు ఎంత ఎక్కింది అనేది ఇంపార్టెంట్. పాయింట్స్ రాసుకోండి, అందులో క్రిటికల్ పాయింట్ ఏది, ఆ క్రిటికల్ పాయింట్ను మీరు రాసుకోండి, చదవండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ PIA perspectives in education అనేది కొంత ఈజీగా ఉంది కంపారిటివ్లీ అన్ని సబ్జెక్ట్స్ చూసుకుంటే. అందులో డైరెక్ట్ క్వశ్చన్స్ అడిగారు, ఏమైనా కొంచెము ఈ ఎడ్యుకేషన్ రైట్స్ గురించి, NEP గురించి, వీటి గురించి మాత్రం అడిగారు. అలాగే విద్యా దృక్పథాల గురించి కూడా అడిగారు. డైరెక్ట్ క్వశ్చన్స్ ఏమేమి ఉన్నాయని చెప్పి. ఇక మనకి ఈ పేపర్ చూసుకుంటే ఏంటి, కంటెంట్ పేపర్ చూసుకుంటే అండి, మెయిన్ ఈ కంటెంట్ పేపర్ చూసుకుంటే ఎలా ఉందంటే 6th to 10th classes plus intermediate. 6th to 10th classes మనకు టెక్స్ట్ బుక్ బేస్డ్ క్వశ్చన్స్. పాత బుక్సా కొత్త బుక్సా అని చాలామందికి ఇంకా కన్ఫ్యూజన్ ఉందండి. అన్న మనకి APDSC syllabus అనే దాని మీద చూడండి మీరు, అసలు why you are not looking into that, I can't understand. అందులో చూస్తే క్లియర్గా మనకు 2003-4 అని ఇచ్చారు. ఆ బుక్స్ మాత్రమే చదువుకుంటే బిట్ బై బిట్ అందులోవి. ఇకపోతే మనకు సైకాలజీ ఇవి కూడానండి, మీరు ఎక్కడో చదవకండి, మనకు academy books my dear friends, academy బుక్స్లో యాజ్ it ఈజ్గా ఇచ్చారు. నేను ఇంగ్లీష్ కూడా సపరేట్గా అకాడమీ బుక్స్ మాత్రమే ఫాలో అవుతున్నాను. అందులో మనకు యాజ్ it ఈజ్గా దింపేస్తున్నారు క్వశ్చన్స్, ఆర్టికల్స్ కానీ ఏదైనా కానీ. So my dear friends, academy books follow అవ్వండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇకపోతే ఇందులో కూడా మనకేంటంటే నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ తక్కువ అడిగారు. హిస్టరీ కానీ మన economics especially data based questions, అంటే మీరు అక్కడ థింక్ చేసి ఆన్సర్ చేయాలి, ఊరికే మెమరీ చేసుకొని చేయడానికి వీల్లేదు. అప్లికేషన్ అండ్ అనలిటికల్ థింకింగ్ అనేది చాలా అవసరం. మీ నాలెడ్జ్ని ఇక్కడ అప్లై చేయాలి, ఏ క్వశ్చన్కి ఎలా ఆన్సర్ చేయాలి అనేది. అలాగే మనకేంటంటే ఇక్కడ హిస్టరీ, జియోగ్రఫీ, ఎకనామిక్స్ మూడు తీసుకుంటే కూడాను ఇంటర్మీడియట్ లెవెల్లో ఇంతవరకు ఎక్కువగా ప్రశ్నలు వచ్చాయని ఏ సబ్జెక్టు వాళ్ళు చెప్పలేదు. మొన్న ఎస్ఏ బయాలజీ వాళ్ళు కొంత చెప్పారు వచ్చినట్టుగాను, కానీ ఈ రోజు మాత్రము ఈ ఎస్ఏ సోషల్లో ఇంటర్మీడియట్ కొంతమంది 30 to 35% అన్నారు, మరి కొంతమంది 35 to 40%. So my dear friends, ఇది అనాలిసిస్ చేసుకుంటే మనకు 30 to 40% మాత్రం తప్పకుండా ఇంటర్మీడియట్ లెవెల్స్ క్వశ్చన్స్ అడిగారు. మనం ఏదంటే ఒక రోజు వచ్చిన ప్యాటర్న్ ఇంకో రోజు ఉండకపోవచ్చు. అందుకని నేను మీకు చెప్పేది ఏంటంటే మీరు మీ పంథాలో చక్కగా సిలబస్ను పట్టుకొని మొత్తం చదవండి, అనవసరమైన చదవకండి. కొత్త బుక్స్ 10th క్లాస్లో నుంచి ఇవ్వడం లేదు, పాత బుక్దే ఇస్తున్నారు 10th క్లాస్లో కూడా. కానీ టెక్స్ట్ బుక్స్ ఎందుకు అని మీరు ఇది కాకండి, టెక్స్ట్ బుక్ బేస్డ్ క్వశ్చన్సే ఉండున్నాయి. కవర్ పేజీ దగ్గర నుంచి లోపల ఇచ్చిన చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్ దగ్గర నుంచి టెక్స్ట్ బుక్ క్వశ్చన్స్ అడుగుతున్నారు my dear friends. ఈ బుక్ ఫాలో అవ్వండి, ఆ బుక్ ఫాలో అవ్వండి, నా బుక్ ఫాలో అవ్వండి, నా యాప్ ఫాలో అవ్వండి అని మాత్రం నేను ఎప్పుడు చెప్పనండి. Text books are Bible, Quran and Gita. So అవి మీరు చూసుకోండి, ముందు నుంచి కూడా మీ ఫ్రెండ్స్కి కూడా అవే గైడ్ చేయండి. ఇవి చెప్పడానికే నేను ముందు మీకు వీడియో చేస్తున్నానండి. మెయిన్ థింగ్ ఈ ఇంటర్మీడియట్లో కూడానండి ఫస్ట్ ఇయర్ కన్నా సెకండ్ ఇయర్ సిలబస్ ఎక్కువగా అడిగారని చెప్పారు క్యాండిడేట్స్. సో ఇది ఎందుకు మన థంబ్నెయిల్ ఏంటంటే ఎందుకు పాత సిలబసా కొత్త సిలబసా, మీకు 2003-4 సిలబస్ని ఫాలో అవ్వండి. అలాగే మీకు ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అంత డిఫరెంట్ లెవెల్గా ఇచ్చారా ఈ ఎగ్జామ్ని, అసలు ఏ లెవెల్లో ఫాలో అయ్యారు, తర్వాత ఎక్కడ కన్ఫ్యూజన్ అనేది అరైజ్ అయింది. ఎక్కడ కన్ఫ్యూజన్ అంటే my dear friends, మీకు కన్ఫ్యూజన్ అయింది క్వశ్చన్ చదవడంలో టైం పట్టింది, మ్యాచ్ the following. తర్వాత లాజికల్ థింకింగ్ మిస్సింగ్, ఎందుకంటే 4 ఆప్షన్స్ మీరు అనుకుంటారు ఎంసీక్యూ కదా చూసి ఈజీగా ఆన్సర్ పెట్టొచ్చు అని, కాదు, ఎంసీక్యూనే కన్ఫ్యూజన్ ఎక్కువ క్రియేట్ చేస్తుంది. అసలుకే కానివి 2 ఉంటాయండి ఎంసీక్యూలో, ఆ రెండింటిని మీరు ముందు డిలీట్ చేస్తే 50% ఉంటుంది మీకు. అందులో ఒక్కటి ఎక్కడ అది ఇయర్సే కానివ్వండి, సోషల్ స్టడీస్ తీసుకుంటే ఏదైనా కాన్సెప్ట్లో కొంత రిలేటెడ్ ఆ రెండింటికి మాత్రమే ఉంటుంది. అందులో ఒకటి ఆలోచించి పెట్టండి, కానీ పర్పుల్ది మాత్రం ముందు మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు ఈ క్వశ్చన్ రాదు అని కంప్లీట్గా తెలిసినప్పుడు నెక్స్ట్ క్వశ్చన్కు వెళ్ళిపోండి, అక్కడ మీకు టైం ల్యాప్స్ అవ్వదు. సో టైం అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది. సో my dear friends, ఇంకా ముందు సగం ఎగ్జామ్స్ ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఆ అందరూ కూడా ఈ వీడియో పూర్తిగా చూసి ఈ పాయింట్స్ మాత్రము తప్పకుండా ఫాలో అయ్యండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రము కామెంట్లో కామెంట్ చేయండి, అలాంటి వీడియోలు చేస్తాను, అలాంటివి మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే మనము ఒక 100 బిట్స్ జీకే అండ్ సిఏవి చేశాను, అవి చూడండి. అందులో ప్రతి క్వశ్చన్ కూడా లాజికల్గా ఆన్సర్ ఇచ్చేసి వివరణ ఇచ్చాను. సో అలాంటివి చూస్తే మీకు కొంత ఐడియా వస్తుంది, కొంత కాన్ఫిడెన్స్ కూడా బూస్ట్ అవుతుంది. సో చూస్తూనే ఉండండి మా ఛానల్. ఇష్టమైతే మాత్రమే ఒక లైక్ చేయండి, షేర్ మాత్రం చేయండి, ఎందుకంటే షేర్ చేస్తే మీలాంటి కొంతమందికి అది ఉపయోగపడుతుంది. చూస్తూనే ఉండండి. Thank you so much.